కైలాస, ఇది భౌతికమైనటువంటి కాయకం. ఇంకొక కాయకం చేయమన్నాడు బసవన్న. అది మాతాజీ ఇంతవరకు చెప్పిండ్రు. ఏమని అంటే, మరి కాయకం చేసి డబ్బు సంపాదించి, ధాన్యం సంపాదించి అన్నం తింటే కాయకం కాదు, దాంతో పాటు సంస్కారం ఉండాలి. సంస్కారం లేకపోతే ప్రాణి, పశు, క్రిమి, కీటలు కూడా బతుకుతాయి. అవి కూడా ఏదో ఇత్తులు పడితే గబగబ తింటాయి, ఆరాం నిద్ర. మనం ఏదో డబ్బు కూడబెట్టి సంపాదించి, ధాన్యం సంపాదించి ఉడకబెట్టుకుంటే తింటిమి అంటే అవుటిలాగే మనం కూడా. అందుకు కాబట్టి కాయకవే కైలాస. ఇది భౌతికమైన శరీరపు శ్రమకు చేసినటువంటి కాయకం. ఇంకొక కాయకం చెప్పిండు ఎవరు? బసవಣ್ణ గారు. ఏమంటే, కాయ అకాయవే కైలాస. దీనిలో చూడు, ఇది శ్రమ చేయమన్నాడు. అదే త్రాటక యోగ, లింగ పూజ, త్రాటక యోగ మరియు ధ్యానము, ప్రార్థన. మరి ఇదే కాయ అకాయం కాకపోతే మరి బయటికి శ్రమ చేస్తే కాదు. పెద్దల తెలియని గద్దరి మోటుకు ఎద్దు కాక బుద్ధి ఎక్కడి? ఎందుకు అంటే గురు బసవన్న చెప్పింది అర్థం కాదు, సంతులు చెప్పింది అర్థం కాదు, మాతాజీ చెప్పింది అర్థం కాదు, ఎవరు చెప్పింది అర్థం కాదంటే పెద్దల మాటలు తెలియని గద్దరి మోటుకు ఎద్దు కాక బుద్ధి ఎక్కడిది? ఎద్దు పెద్ద విశాలమైన దేహం ఉంది, కానీ జ్ఞానం బుద్ధి లేదన్నప్పుడు అది మరి బరువు మోస్తదే కానీ విచారం చేయలేదు. ఒక్కవేళ అదే విచారం చేసినట్టయితే మీరేమి కృషి చేసే రైతు ఏమున్నాడు కదా, దానికి నాగలు కొడతారు, గుంట కొడతారు. కొట్టేటప్పుడు ఒకవేళ దానికి నా బ్రెయిన్ బుద్ధి ఉంటే అది వెనకకు తిరిగి నన్ను ఎందుకు కొడుతున్నదో అంటుండే. కాబట్టి శరీర బలం ఉంది, బుద్ధి బలం లేదు. ఆ బుద్ధి బలం నీ దగ్గర ఉంది కాబట్టి దాన్ని నడిపిస్తుంది. ఆ విధంగానే ఈ ఒక్క శరీర, ఆ ఒక్క పశువు లేక మనిషి కూడా అలా బతికితే ఎద్దే అన్నమాట. అలా బతకకూడదు. జ్ఞానం, తెలివి, తేట, విచారంతో బతుకు అనేటటువంటిది చెప్పింది, తీర్చిదిద్దింది. బద్ధ జీవికి బుద్ధ జీవి చేసింది బసవన్నని. బద్ధ జీవులకు బుద్ధ జీవి చేసింది బసవన్నని. అందుకు కాబట్టి ఈరోజు ఈ స్థితికి ఉన్నాం. లేదనుకుంటే ఎక్కడో యా స్థితికో యా అధోగతి యా ఎక్కడో ఉంటుండే. ఇదే మాత్రం ప్రతి ఒక్కరు ఎందుకు ప్రేమ చేస్తారు బసవన్నకు, ప్రతి ఒక్కరు ఎందుకు యాది చేస్తారంటే ఈ విషయానికే. వీరెవరు, వీరెవరు, వీరెవరు అని యాది.